పురాతన వస్తువుల ద్వారా మానవ చరిత్రను అధ్యయనం చేసే పురావస్తు శాస్త్రం ప్రాచీన నాగరికతల గురించి మన అవగాహనను నిరంతరం మార్చుకుంటూ ఉంటుంది. మర్చిపోయిన నగరాల ఆవిష్కరణ నుండి పురాతన వస్తువుల తవ్వకం వరకు పాత మరియు కొత్త పురావస్తు ఆవిష్కరణలు రెండు మన గతాన్ని గురించి అమూల్యమైన అంతర్దృష్టులను అందిస్తాయి. ఈ వ్యాసం ముఖ్యమైన పురావస్తు ఆవిష్కరణలను పరిశీలిస్తుంది, చరిత్ర గురించి మన జ్ఞానంపై వాటి ప్రభావాన్ని పరిశీలిస్తుంది. గాడ్రే సంచు శివంగ్ మౌఖర్లు. టుటన్ఖామెన్ సమాధి పంతొమ్మిది ఇరవై రెండు. బ్రిటిష్ పురావస్తు శాస్త్రవేత్త హోవార్డ్ కార్టర్ రాజుల లోయలో ఈజిప్ట్ ఫారో టుటన్ఖామెన్ సమాధిని దాదాపుగా చెక్కు చెదరకుండా కనుగొన్నారు. ఈ ఆవిష్కరణ పురాతన ఈజిప్షియన్ సంస్కృతిని అపూర్వంగా చూపించింది. అనేక వస్తువులను మరియు యువ ఫారో యొక్క బాగా సంరక్షించబడిన మమ్మీని వెల్లడించింది. ఇది ఈజిప్టాలజీ ప్రపంచ రేకెత్తించింది మరియు పురాతన ఈజిప్షియన్ సమాధి ఆచారాల గురించి మన అవగాహనకు గణనీయంగా దోహదపడింది. మాచు పిచ్చు పంతొమ్మిది పదకొండు. అమెరికన్ చరిత్రకారుడు హిరామ్ బింగ్హామ్ పెరూలోని ఇంకా నగరం మాచు పిచ్చును కనుగొన్నాడు. మాచు పిచ్చు ఇంకా నాగరికత మరియు చాతుర్యానికి చిహ్నంగా మారింది. దాని బాగా సంరక్షించబడిన శిథిలాలు ఇంకా నిర్మాణం, వ్యవసాయ పద్ధతులు మరియు దినచర్య గురించి అంతర్దృష్టులను అందిస్తాయి. టెర్రకోటా సైన్యం పంతొమ్మిది డెబ్బై నాలుగు. చైనాలోని జియాన్లోని రైతులు చక్రవర్తి క్విన్ షి హువాంగ్ సమాధిలో భాగమోన్ టెర్రకోటా సైన్యాన్ని కనుగొన్నారు. ఈ ఆవిష్కరణ ఎనిమిది వేలకు పైగా జీవిత పరిమాణంలో ఉన్న మట్టి సైనికులు, గుర్రాలు మరియు రథాలను వెల్లడించింది. పురాతన చైనా యొక్క హస్తకళా నైపుణ్యం మరియు సైనిక వ్యవస్థను ప్రదర్శిస్తుంది. ఇది చక్రవర్తి శక్తిని మరియు మరణానంతర జీవితంలో నమ్మకాన్ని హైలైట్ చేసింది. రోసెట్టా స్టోన్ పదిహేడు తొంభై తొమ్మిది. ఈజిప్ట్లోని నెపోలియన్ ప్రచారంలో నైలు డెల్టాలో ఫ్రెంచ్ సైనికులు రోసెట్టా స్టోన్ను కనుగొన్నారు. గ్రీకు, డెమోటిక్ మరియు హైరోగ్లిఫిక్ లిపిలో ఒకే వచనంతో చెక్కబడిన ఈ రాయి ఈజిప్షియన్ హైరోగ్లిఫ్లను అర్థం చేసుకోవడానికి కీలకమైంది. ఈ పురోగతి పురాతన ఈజిప్షియన్ భాష మరియు చరిత్ర అధ్యయనాన్ని పూర్తిగా మార్చివేసింది. ఇటీవలి పురస్కరణలు.
గోబెకిలి టెపె పంతొమ్మిది నాలుగు నుండి ప్రస్తుతం వరకు జర్మన్ పురావస్తు శాస్త్రవేత్త క్లాస్ ష్మిత్ టర్కీలోని గోబెకిలి టెపే అనే ప్రదేశాన్ని తవ్వడం ప్రారంభించారు. ఈ తొమ్మిది వేల ఆరు వందల బీసీఈ నాటిది. గోబెకిలి టెపే వృత్తాకారంలో అమర్చబడిన భారీ రాతి స్తంభాలతో ప్రారంభ మానవ సమాజాల గురించి మునుపటి భావనలను సవాలు చేస్తుంది. సంక్లిష్టమైన మత నిర్మాణాలు వ్యవసాయం రాక ముందే ఉన్నాయని ఇది సూచిస్తుంది. మానవ నాగరికత అమలుల గురించి యాంటికటెరా మెకానిజం నూట ఒకటి కొనుతుతాజోడ్. గ్రీకు స్పాంజ్ డెలివర్ గ్రీకు ద్వీపం యాంటికచెరా తీరంలో ఒక పురాతన నౌకాశ్రయంలో యాంటికెరా మెకానిజంను కనుగొన్నారు. ఈ యంత్రాంగం ఒక పురాతన గ్రీకు అనలాగ్ కంప్యూటర్. ఇది ఖగోళ స్థానాలు మరియు గ్రహణాలను అంచనా వేయడానికి ఉపయోగించబడుతుంది. కొనసాగుతున్న పరిశోధన దాని సంక్లిష్టతను వెల్లడించింది. పురాతన గ్రీకుల యొక్క అధునాతన సాంకేతిక సామర్థ్యాలను ప్రదర్శిస్తుంది. టెనియా యొక్క కోల్పోయిన నగరం రెండు వేల పద్దెనిమిది. ట్రోజన్ యుద్ధ ఖద్దీలు స్థాపించారని నమ్ముతున్న పురాతన నగరం టెనియాను గ్రీకు పురావస్తు శాస్త్రవేత్తలు కనుగొన్నారు. టెనియా ఆవిష్కరణ దాని బాగా సంరక్షించబడిన భవనాలు మరియు వస్తువులతో పురాతన గ్రీకు పట్టణ ప్రణాళిక, సంస్కృతి మరియు గ్రీసు రాయి మధ్య పౌరాణిక సంబంధాల గురించి కొత్త అంతర్దృష్టులను అందిస్తుంది. సిల్వర్ రన్ సమాధి ఇరవై ఇరవై ఒకటిలో కనుగొనబడింది. ఇది ఒక అద్భుతమైన ఆవిష్కరణ. గ్రీస్లో పురావస్తు శాస్త్రవేత్తలు ఒక జత వెండి చేతులు మరియు వీత్ విలాస్ వస్తువులను కలిగి ఉన్న ఒక ప్రత్యేకమైన సమాధిని కనుగొన్నారు. ఈ ఆవిష్కరణ తవర్క్ సమాధులకు మరియు పురాతన గ్రీస్లో వెండి వాడకానికి బలమైన సాక్ష్యాలను అందిస్తుంది. ఇది ఈ ప్రాంతంలో సామాజిక క్రమానుగతాలు మరియు సమాధి ఆచారాల గురించి మన అవగాహనకు గణనీయంగా దోహదపడుతుంది. ఆధునిక పురావస్తు శాస్త్రంలో సాంకేతిక పరిజ్ఞానం పాత్ర నిజంగా పూర్తిగా పరివర్తన చెందింది. అధునాతన సాధనాలు మరియు పద్ధతులు పురావస్తు శాస్త్రవేత్తలు పురాతన ప్రదేశాలను కనుగొని అధ్యయనం చేసే విధానాన్ని విప్లవాత్మకంగా మారుస్తున్నాయి. గతంలో దాచబడిన లేదా అందుబాటులో లేని వివరాలను వెల్లడిస్తున్నాయి. ఉపగ్రహ చిత్రాల నుండి భూమి చొచ్చుకుపోయే రాడార్ వరకు సాంకేతికత పురావస్తు పరిశోధనలో కొత్త సరిహద్దులను తెరుస్తుంది. మన గతాన్ని గురించి లోతైన మరియు మరింత ఖచ్చితమైన అవగాహనను అందిస్తుంది.
లైడార్ లేదా లైట్ డిటెక్షన్ అండ్ రేంజింగ్ అటువంటి పురోగతి సాంకేతికత. దట్టమైన వృక్ష సంపద ద్వారా కూడా భూమి యొక్క ఉపరితలం యొక్క వివరణాత్మక త్రిమితీయ పటాలను రూపొందించడానికి the laser పప్పులను ఉపయోగిస్తుంది. దాచిన నిర్మాణాలు మరియు ప్రకృతి దృశ్యాలను వెలికితీయడం ద్వారా ఈ సాంకేతికత పురావస్తు శాస్త్రంలో విప్లవాత్మక మార్పులు తెచ్చింది. ఉదాహరణకు, గ్వాటెమాలన్ అడవిలో లైడార్ విస్తృతమైన మాయన్ శిథిలాలను వెల్లడించింది, మాయన్ నాగరికత గురించి మన జ్ఞానాన్ని గణనీయంగా విస్తరించింది. ఇది నిజాయితీగా రంగంలో చేంజ్డ్. గ్రౌండ్ పెనెట్రేటింగ్ రాడార్ లేదా జీపీఆర్ తవ్వకం లేకుండా ఉపరితల లక్షణాలను చిత్రించడానికి రాడార్ పప్పులను ఉపయోగిస్తుంది. ఈ సాంకేతికత పురావస్తు శాస్త్రవేత్తలు దెబ్బతిన చేయబడిన నిర్మాణాలు, సమాధులు మరియు వస్తువులను గుర్తించడానికి మరియు మ్యాప్ చేయడానికి వీలు కల్పించింది. నార్వేలో వైకింగ్ షిప్ సమాధులను కనుగొనడంలో ఇది కీలక పాత్ర పోషించింది. డిఎన్ఏ విశ్లేషణ. డిఎన్ఏ వెలికితీతలో పురోగతులు మరియు సీక్వెన్సింగ్ పురాతన మానవ, జంతు అవశేషాల విశ్లేషణకు అనుమతిస్తుంది. డిఎన్ఏ విశ్లేషణ పురాతన మానవ వలసలు, ఆహారాలు, వ్యాధులు మరియు సంబంధాల గురించి అంతర్దృష్టులను అందించింది. చారిత్రాత్మక వ్యక్తుల అవశేషాలను గుర్తించడంలో ఇది సహాయపడింది మరియు పెంపుడు జంతువుల మూలాన్ని గుర్తించండి. సవాళ్లు నైతిక పరిశీలనలు. సైట్ల సంరక్షణ. పురావస్తు పరిశోధనను పెలుసైన ప్రదేశాలు మరియు వస్తువుల సంరక్షణతో సమతుల్యం చేయడం ఒక ముఖ్యమైన సవాలు. తవ్వకం మరియు విశ్లేషణ అధ్యయనం చేయబడుతున్న సాక్ష్యాలను దెబ్బతీయకుండా లేదా నాశనం చేయకుండా చూసుకోవడం చాలా ముఖ్యం. సాంస్కృతిక సున్నితత్వం. స్థానిక మరియు స్థానిక సముదాయాలకు పురావస్తు ప్రదేశాల సాంస్కృతి మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను గౌరవించడం చాలా అవసరం. పరిశోధన నిర్వహించడానికి ముందు సముదాయాలతో కలిసి పనిచేయడం మరియు సమ్మతిని పొందడం మరియు కనుగొన్న వాటిని గౌరవప్రదంగా పంచుకోవాలని నిర్ధారించుకోవడం కీలకమైన అంశాలు. అక్రమ తవ్వకం మరియు దోపిడీ. దోపిడీ మరియు వస్తువుల అక్రమ వ్యాపారం నుండి పురావస్తు ప్రదేశాలను రక్షించడం ఒక ప్రధాన సవాలు. సాంస్కృతిక వారసత్వం యొక్క అక్రమ తవ్వకం మరియు అమ్మకాన్ని నిరోధించడానికి చట్టాలను మరియు అంతర్జాతీయ సహకారాన్ని బలోపేతం చేయడం అవసరం.
ముగింపు. చారిత్రాత్మక మరియు ఇటీవలి పురావస్తు ఆవిష్కరణలు రెండు మానవ చరిత్ర గురించి మన అవగాహనను మరింత సుసంపన్నం చేస్తాయి. సాంకేతిక పురోగతులు గతాన్ని ఉజాగర్ చేయడానికి మరియు అర్థం చేసుకోవడానికి మన సామర్థ్యాన్ని పెంచుతున్నాయి. నైతిక పరిశీలనలు పురావస్తు వారసత్వం యొక్క బాధ్యతాయుతమైన అన్వేషణ మరియు సంరక్షణకు మార్గనిర్దేశం చేస్తాయి. ఈ పురాతన అవశేషాలను అధ్యయనం చేయడం ద్వారా మనం గత నాగరికతల గురించి మాత్రమే కాకుండా నేర్చుకుంటాము, కానీ మన స్వంత సాంస్కృతిక మరియు చారిత్రక గుర్తింపు గురించి కూడా విలువైన అంతర్దృష్టులు పొందుతాము.